Hello friends, good morning. This is D S R with morning news. First headlines.
B R S నుంచి కవిత సస్పెన్షన్. పార్టీ ప్రధాన కార్యదర్శులు సోమ భరత్, రవీందర్రావు పేరిట ప్రకటన. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని వేటు. ఆమె వ్యాఖ్యలతో పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందన్న వల్లే కెసిఆర్ ఈ నిర్ణయం తీసుకున్నారని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఆఫీసులో కవిత ఫ్లెక్సీలు, ఫోటోలు తొలగింపు. సోషల్ మీడియాలోనూ ఆమెకు వ్యతిరేకంగా పోస్టులు. షోకాజ్ లేకుండానే సస్పెండ్ చేశారంటూ జాగృతి నేతల మండిపాటు. ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేసే ఛాన్స్. కొత్త పార్టీ ఏర్పాటుపై సమాలోచనలు. కెసిఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితపై బీఆర్ఎస్ సస్పెన్షన్ వేటు వేసింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలను తీవ్రంగా పరిగణిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఈ మేరకు బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శులు సోమ భరత్ కుమార్, టి రవీందర్రావు పేరిట మంగళవారం ఓ ప్రకటన విడుదల చేసింది. పార్టీ ఎమ్మెల్సీ కవిత ఇటీవల కాలంలో ప్రవర్తిస్తున్న తీరుతెన్నులు, పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించేలా ఉన్నాయి. ఈ విషయాన్ని పార్టీ అధిష్టానం తీవ్రంగా పరిగణిస్తుంది. కవితను తక్షణమే పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ పార్టీ అధ్యక్షుడు కెసిఆర్ నిర్ణయం తీసుకున్నారు అని ఆదేశాల్లో పేర్కొన్నారు. కాగా కవితపై పార్టీ సస్పెన్షన్ వేటు ఇలా వేసిందో లేదో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆఫీసుల్లో కవిత ఫ్లెక్సీలు, ఫోటోలను పార్టీ నేతలు తొలగించారు. సిద్దిపేటలో హరీష్ రావు అభిమానులు, ఆయన అనుచరులు కవిత దిష్టిబొమ్మను దహనం చేశారు. కాళేశ్వరంపై సిబిఐ ఎంట్రీ ఎంక్వైరీకి అనుమతిస్తూ రాష్ట్ర సర్కార్ జీవో. రెండు వేల ఇరవై రెండులో గత సర్కార్ నిషేధం విధిస్తూ ఇచ్చిన జీవోకు ప్రత్యేక సడలింపు. సమగ్ర దర్యాప్తు కోసం సిబిఐకి అప్పగించాలని అసెంబ్లీ తీర్మానించినట్టు జీవోలో వెల్లడి. విచారణకు సహకరిస్తామని హామీ. జీవో కాపీ అందినట్టు సిబిఐ అక్నాలజ్మెంటు. కాళేశ్వరం రిపోర్టులన్నీ ఇవ్వాలని కోరిన కేంద్ర దర్యాప్తు సంస్థ పంపిన రాష్ట్ర ప్రభుత్వం. సిబిఐ చేతికి రిపోర్టులు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రిపోర్టులను సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం అందజేసినట్లు తెలిపింది. కాళేశ్వరం అవినీతిపై ఎంక్వైరీ కోసం సిబిఐకి పర్మిషన్ ఇస్తూ ఈ నెల ఒకటిన రాష్ట్ర సర్కార్ జీవో ఇచ్చింది. ఆ కాపీ తమకు అందినట్లు సిబిఐ అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చింది. కాళేశ్వరానికి సంబంధించిన విచారణ, ఇతర రిపోర్టులు ఏమున్నాయో అవన్నీ ఇవ్వాలని సిబిఐ కోరగా వాటన్నిటిని ప్రభుత్వం పంపినట్టు తెలిపింది. వీటి ఆధారంగా త్వరలోనే సిబిఐ కేసు నమోదు చేసి దర్యాప్తును మొదలు పెట్టనున్నట్టు సమాచారం. కాళేశ్వరం అక్రమాలపై విచారణను రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి అప్పగించింది. రాష్ట్రానికి సిబిఐ రాకుండా రెండు వేల ఇరవై రెండులో గత ప్రభుత్వం నిషేధం విధిస్తూ జీవో ఇవ్వగా అప్పుడు కాళేశ్వరంపై విచారణ కోసం ఆ జీవోకు ప్రత్యేకంగా సడలింపించింది. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్ల నిర్మాణంలో ప్రజాధనం దుర్వినియోగమైందని, దీనిపై ఎంక్వైరీ చేయాలని సిబిఐని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. విచారణకు పూర్తి స్థాయిలో సహకరిస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు హోంశాఖ స్పెషల్ సిఎస్ రవిగుప్తా సోమవారం జీవో ఇచ్చారు. అసెంబ్లీ తీర్మానం మేరకు సమగ్రమైన దర్యాప్తు కోసం ఈ కేసును సిబిఐకి అప్పగించడం సముచితమని ప్రభుత్వం నిర్ణయించిందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీల నిర్మాణాలు పలు అంతర్రాష్ట్ర అంశాలతో ముడిపడి ఉన్నాయి. వాటి నిర్మాణంలో అనేక రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు, విభాగాలు, సంస్థలు పాలుపంచుకున్నాయని పేర్కొన్నారు. మాట ఇస్తున్న తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు కడతాం, ఎస్ఎల్బీసీ పూర్తి చేస్తాం సీఎం రేవంత్ చెప్తుండూ రాహుల్ని ప్రధాని చేయడం మా బాధ్యత. అధికారం ఉన్నప్పుడు చాలామంది వస్తారు, పోగానే మాయమవుతారు. ఈ తరానికి ఒకే వైఎస్ఆర్, ఒకే కేవీపీ. వైఎస్ఆర్ మెమోరియల్ అవార్డుల కార్యక్రమంలో కామెంట్స్. రాజ్యాంగమే నా ఎజెండా, చంద్రబాబు నన్ను వ్యతిరేకించారు, అవకాశం ఇస్తే కేసీఆర్ను కలిసి మద్దతు కోరుతా. వి సిక్స్ వెలుగు ఇంటర్వ్యూలో ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి justice Sudarshan Reddy. N D S A report ఆధారంగానే సిబిఐ ఎంక్వైరీ హైకోర్టుకు తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టు ప్రకారం ఇన్వెస్టిగేషన్ ఉండదని హామీ. ఇందుకు తగ్గట్టుగా కోర్టు మధ్యంతర ఉత్తర్వులు, కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి నోటీసులు. తదుపరి విచారణ వచ్చే నెల ఏడుకు వాయిదా. ఉత్తరాది విలవిల కుండపోత వర్షాలు, వరదలతో జనం అవస్థలు. ఢిల్లీలో పొంగిన యమున, ఇళ్లలోకి నీళ్లు. గురుగ్రామ్లో అర్ధరాత్రి దాకా ఇరవై కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్. పంజాబ్లో పొంగి పొర్లుతున్న నదులు, లోతట్టు ప్రాంతాలు జలమయం. జమ్మూ కాశ్మీర్, హిమాచల్, ఉత్తరాఖండ్లో ఆకస్మిక వరదలు, విరిగిపడిన కొండ చర్యలు. తగ్గేదేలే. ఏప్రిల్ జూన్లో ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి సాధించాం. పది సెమీ కండక్టర్లు ప్రాజెక్టులోకి ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల కోట్లు. సెమీకాన్ ఇండియా సదస్సులో ప్రధాని మోదీ తొలి విదేశీయ తయారీ చిప్ ఆవిష్కరణ. త్వరలోనే భారత్ ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని ప్రధాని మోదీ ధీమా వ్యక్తం చేశారు. భారత్ అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు. అందుకు ఆర్థిక సవాళ్లు తొలి త్రైమాసికంలో సాధించిన జీడిపి వృద్ధి గణాంకాలే నిదర్శనంగా నిలుస్తున్నాయని అన్నారు. ఢిల్లీలోని యశోభూమిలో Semicon India two thousand twenty five సదస్సును ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితులు, ఆర్థిక సవాళ్లు త్రైమాసికంలో భారత్ వృద్ధి సాధించిందని ఆయన చెప్పారు.
Vikram three two zero one దేశ తొలి బిట్ చిప్ సమర్థతతోనే top. Semicon India two thousand twenty five సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ అందజేసిన భారత తొలి స్వదేశీ థర్టీ టూ బిట్ చిప్ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. సెమీ కండక్టర్ రంగంలో స్వయం వృద్ధి సాధించేందుకు దేశం సాగిస్తున్న ప్రయాణంలో మైలురాయిగా దీన్ని అభివర్ణించారు. ఈ చిప్పు చండీగఢ్లో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందిన సెమీ కండక్టర్ లేబొరేటరీ రూపొందించింది. ఇది thirty two bit micro processor. దీనికి Vikram three two zero one అని పేరు పెట్టారు. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలొద్దు. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. మధ్యంతర పిటిషన్లోనూ కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశం. ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా సిబిఐ విచారణ జరుపుతుందని ప్రభుత్వం వెల్లడి. Kaleshwaram project justice Ghosh commission నివేదిక ఆధారంగా సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులపై ఎలాంటి చర్యలు తీసుకోరాదంటూ హైకోర్టు మంగళవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కాళేశ్వరం నిర్మాణం, పర్యవేక్షణ తదితర అంశాలపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సమర్పించిన నివేదిక ఆధారంగానే సిబిఐ విచారణకు అప్పగించినట్లు ప్రభుత్వం తెలిపిందని ఉన్నత న్యాయస్థానం పేర్కొంది. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకోబోమన్న ప్రభుత్వం హామీ రికార్డు చేసింది. మధ్యంతర పిటిషన్లతో పాటు ప్రధాన పిటిషన్లను కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణను అక్టోబర్ ఏడవ తేదీకి వాయిదా వేసింది. చర్యలు ఏమైనా తీసుకున్నారా? జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చ తర్వాత ఎలాంటి చర్యలు ఏమైనా తీసుకున్నారని హైకోర్టు ప్రశ్నించింది. ఉద్యోగుల ఆరోగ్య కార్డులకు పచ్చజెండా. విధి విధానాల రూపకల్పనకు ఎనిమిదిన సిఎస్ సమావేశం. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారానికి ప్రత్యేక సమావేశం. మంత్రివర్గ ఉపసంఘం హామీ ఇచ్చిందని ఉద్యోగ ఐకాస నేతల వెల్లడి. ఎనిమిది నుంచి బస్సు యాత్ర అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ వాయిదా వేస్తున్నట్లు ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య కార్డులు మంజూరుకి ప్రభుత్వం అంగీకరించింది. ఉద్యోగులు ఎటువంటి ఎప్పటి నుంచో కొనసాగుతున్న నగదు రహిత చికిత్స కోసం హెల్త్ కార్డులపై మంత్రివర్గ ఉపసంఘం ఖచ్చితమైన హామీ ఇచ్చింది. సానుకూల వైఖరితో చర్చలు జరిగాయని తెలంగాణ ఉద్యోగుల ఐకాస ప్రకటించింది. ఉద్యోగుల సమస్యలపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం గతంలో అంగీకరించిన అంశాలపై తాజాగా స్పష్టమైన హామీ ఇచ్చింది.
అలహాబాద్ హైకోర్టుకు ఒకేసారి ఇరవై ఆరు మంది జడ్జీలు, సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు. కవితపై వేటు, భారాస నుంచి సస్పెన్షన్. అధినేత కెసిఆర్ సంచలన నిర్ణయం. పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఆమె వ్యవహరిస్తున్నారని ప్రకటన విడుదల. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసే యోచనలో కవిత. నేడు భవిష్యత్తు కార్యాచరణ వెల్లడి. కవిత సస్పెన్షన్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. భారాస మహిళా నేతలు సత్యవతి రాథోడ్, మాలోత్ కవిత, గొంగిడి సునీత. పేగుబంధం కన్నా పార్టీ, ప్రజల మనోభావాలే ముఖ్యమని కెసిఆర్ సందేశం ఇచ్చారని వ్యాఖ్య. సిబిఐకి ద్వారం తెరిచిన సర్కార్. రెండు వేల ఇరవై నాటి ఉత్తర్వులకు సవరణ. కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా విచారణ జరపాలని కేంద్రానికి లేఖ. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక అమలు నిలిపివేయండి. హైకోర్టులో మాజీ సీఎస్ ఎస్కే జోషి పిటిషన్.